మనోహరి చిత్రతో చెప్పి బాగీని ఎలాగైనా ఇంట్లో నుంచి తీసుకువెళ్ళాలని చెప్తుంది. వాళ్ళు షాపింగ్ మాల్కి తీసుకువెళ్తుంది. ఇంకా బాగి చిత్ర వాళ్ళకి ఇలా చెప్తూ ఉంటుంది, ఇప్పుడు స్టాక్ వచ్చింది కదా, మీరు ఎలా చెక్ చేసుకోండి, ఏమైనా డ్యామేజ్ ఉంటే మళ్ళీ లాస్లోకి వెళ్తారు అని చెప్పి చెప్తూ ఉంటే ఇంకా వినోద్ ఇలా అంటూ ఉంటాడు, మాకు తెలుసు అవన్నీ, నువ్వేం చెప్పక్కర్లేదు అని చెప్పి. ఇంకా చిత్ర కూడా నేను నీతి పారాయణం అయితే చాలు అని చెప్పి, అనవసరంగా మనోహరి చెప్పింది నేను తీసుకురమ్మని చెప్పి, అందుకని చెప్పి తీసుకొచ్చా, లేకపోతే నేను అసలు తీసుకొచ్చేదాన్ని కాదు ఇక్కడికి అనుకొని అంటూ ఉంటుంది. అంటే మనోహరి ఎందుకు చెప్పింది అంటే ఏం లేదు మామూలుగా అనుకుని అన్ని కవర్ చేస్తూ ఉంటుంది చిత్ర. ఇంకా బాగీకి డౌట్ వస్తుంది, అంతను ఆరు ఆత్మ ఇక్కడే ఉంది కదా అని చెప్పి స్వామీజీ చెప్పినట్టు తనకి ఏమైనా హాని కలిగించాలేమో అని చెప్పి ఇంక పరిగెట్టుకుంటే బయటకు వెళ్ళిపోయి ఇంక చిత్ర ట్రై చేస్తుంది ఆపడానికని, ఇంకా లేకుండా ఇంక బాగి పరిగెట్టుకుని వెళ్ళి ఆటో ఆపి ఆటో ఎక్కి వెళ్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ చూస్తే సంభ మొత్తం ఇల్లంతా తిరిగి ఆరు ఆత్మని పట్టుకొని చిన్న రూపంలో మార్చేస్తుంది. ఇంకా చిత్రగుప్తుల వారైతే యమధర్మరాజుని పిలుస్తారు, స్వామి అని చెప్పి, నేను ఏమైనా హెల్ప్ చేయండి స్వామి మీరు అని చెప్పి అంటే ఇలా అంటూ ఉంటారు. ఇంకా చిత్రగుప్తుల వారితో యమధర్మరాజు, ఎవరి కర్మకు వాళ్ళే బాధ్యులు, తనని ఏం జరుగుతుందో చూద్దాము, తను ఏమైనా వస్తారంటే యమపురికి తీసుకొచ్చి అంతే తప్పించి మనం ఏం చేయలేము అని చెప్పి చెప్తూ ఉంటారు. సరే స్వామి అని చెప్పి ఇదంతా నుంచుని అక్కడ చూస్తూ ఉంటారు. ఇంకా ఆరు ఆత్మని ఎలా బాధ పెట్టాలో అలా బాధ పెడతా ఉంటారు సంభ. ఇంకా మనోహరి అయితే తెగ ఆనందపడిపోతూ ఉంటుంది, ఎలాగైనా సరే నువ్వు బంధించావు సంభ ఆరు ఆత్మని అని చెప్పి, ఇంకా నువ్వు ఇక్కడి నుంచి పట్టి తీసుకెళ్ళిపో అని చెప్పి ఆ చేస్తాననుకొని ఇలా మంత్రాలు ఏవో చదువుతూ ఉంటే ఇంక మనోహరి ఫోన్ మోగుతూ ఉంటుంది. అలా మోగుతూ ఉంటే తన డిస్టర్బ్ అవుతూ ఉంటుంది సంభ. ఇంక ఇక్కడ చూస్తూ ఉంటే మళ్ళీ రెండోసారి కూడా చేస్తూ ఉంటుంది చిత్ర. ఇంకా మూడోసారి ఎత్తి చెప్తుంది, బాగి వెళ్ళిపోయింది ఇక్కడి నుంచి అని చెప్పి, నిన్ను ఎవరు వచ్చి పంపించమన్నారు ఇక్కడికి అంటే నా టంగ్ స్లిప్ అయ్యి తను తెలిసిపోయింది, నువ్వేనా తనది ఇక్కడ తీసుకురమ్మన్నా అని చెప్పి, అందుకే తను వెళ్ళిపోయింది అని చెప్పి నీ పని చెప్తాను అనుకుని అన్న వెంటనే నువ్వు ఇంకోసారి ఇలా మాట్లాడితే బాగోదు మనోహరి, నా ఇంట్లో ఉండి నన్నే అంటావా అని చెప్పి చిత్ర అంటది. ఇంకా మనోహరి ఇలా అనుకుంటా ఉంటుంది, ఇక్కడ ఆరు ఆత్మని బంధించిన వెంటనే నెక్స్ట్ టార్గెట్ నువ్వే చూసుకో చిత్ర అని చెప్పి అనుకుంటూ ఉంటుంది మనోహరి అయితే. ఇంక ఇక్కడ చూస్తే ఆరు ఆత్మ గురించి ఏదో కీడు శంకిస్తుందని చెప్పి అమర్ కూడా ఇంటికి వస్తున్నట్టు మనకు చూపిస్తూ ఉంటారు రాథోడ్ అమర్ ఇద్దరు కలిపి. ఇంక ఇలా బాగి ఆటోలో ఇంకా అమర్కి తన వెహికల్లో ఇలా ఇద్దరు కలిపి అలా వస్తూ ఉంటారు. ఇంకా మంత్రాలు చదువుతున్న సమ్మతో ఇలా రణవీర్ అంటూ ఉంటాడు, ఇంక తనని బంధించి అన్న వెంటనే ఇంక అక్కడికి ఏదో ఒక పక్షిని పిలుస్తుంది, ప్యారెట్ని. ఇంకా పిలిస్తే ఆ రామచిలకలోనే ఇప్పుడు ఈ ఆరు ఆత్మని బంధిస్తాను చూడు, ఈ మరుగుజ్జి ఆత్మని అని చెప్పి అన్న వెంటనే ఇదంతా అక్కడి నుంచి వస్తున్న చిత్రగుప్త వారు చాలా బాధపడిపోతూ ఉంటారు, ఎలాగైనా సరే పాపం కాపాడాలని చెప్పి, కానీ తను ఏం చేయలేక అలా ఉండిపోతూ ఉంటారు. ఇంకా ఆరు ఆత్మని బంధిస్తున్నట్టు మనకు చూపిస్తూ ఉంటారు. Thank you friends for watching. Please subscribe my channel. Thank you.